శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని పరిశీలిస్తే, మరి సాధారణంగా మకర రాశి వారికి ప్రస్తుతం శని యొక్క అనుకూలత బలంగా లేకపోవడం వల్ల, అంటే శని వక్రగమనంలో ఉండడం వల్ల ఏమైందంటే వీళ్ళకి ప్రతిదీ కూడా చిన్న సంఘటన కూడా వీళ్ళకి వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయన్నమాట. అందరికీ సులభంగా వచ్చేవి వీళ్ళకి బాగా కష్టమవుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఉంటే ప్రస్తుతం కుజగ్రహ సంచారం అక్టోబర్ ఇరవై వరకు ఆరవ స్థానంలో శత్రుస్థానంలో సంచరించడం జరుగుతుంది. ఈ కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా స్త్రీలకి వాళ్ళ యొక్క భర్తతో కానీ, అత్తవారి బంధువులతో కానీ, అత్తవారితో కానీ విభేదాలు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మీ యొక్క స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొంత చికాకులు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మరి ఈ ఆస్తి పంచుకోవడంలో కానీ, లేదంటే మీ యొక్క ఆస్తి ఇతరుల ఆధీనంలో అనుభవం అనుభవంలో ఉన్నప్పుడు దానివల్ల కొన్ని ఇబ్బందులు, అంటే మీ ఆస్తి మీకు తిరిగి ఇవ్వడంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది అంతిమ విజయం మీకే రావడం జరుగుతుంది, చివరికి సక్సెస్ మీకే వస్తుంది. అయితే దానివల్ల కొంత బంధుత్వాలు పాడవచ్చు కామన్గా, అంటే ఈరోజు కాకపోయినా రేపైనా జరిగేది అదే. ఇంచుమించుగా అక్టోబర్ ఇరవై వరకు కూడా ఇటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఫర్ the same time రుణదాతల నుంచి ఒత్తిడి, ఉద్యోగపరమైన ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. అంటే ఎప్పుడూ ఒక స్ట్రగుల్ నుంచి బయటపడటమే ఈ మకర రాశి వారికి జరుగుతూ ఉంటుంది. సునాయాసంగా ఏది ఉండదు, ఏదన్నా ఒక స్ట్రగులు, ఏదో ఒక ఇబ్బంది, ఎవరి వల్ల నష్టం, తిరిగి మళ్ళీ సక్సెస్ రావడం జరుగుతుంటుంది. ఈ విధంగా ఇటువంటి పోరాటాలకి, కష్టాలకి అలవాటు పడి ఉంటారు ఈ మకర రాశి వారు. సో అలాగే మరి ఈ కుజుడు ఈ విధంగా అక్టోబర్ ఇరవై వరకు ఉంటే, మరి రవి ప్రస్తుతం ఇంచుమించుగా మీకు సెప్టెంబరు పదిహేడు వరకు కూడా రవి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే కామన్గా అష్టమంలోకి ఏ గ్రహం వచ్చినా దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈ సమయంలో మీకు ప్రభుత్వ అధికారులు వ్యతిరేకంగా పనిచేయడం, సొంత బంధువులు అంటే తండ్రి గారు అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ, మీకు వ్యతిరేకంగా పనిచేయడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కొంతవరకు ప్రభుత్వం వలన ఇబ్బందులు, అనుకోని చికాకులు, కొన్ని అవమానాలు ఇలాంటివి రవి యొక్క గమనం వల్ల అష్టమంలో ఉండడం ఇబ్బంది పడుతుంది. సో ఏదైనప్పుడు కూడా మరి ఈ రవి సెప్టెంబరు పదిహేడు తర్వాత మీకు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే భాగ్యస్థానంలోకి రావడం వల్ల కొంతవరకు ఏంటంటే ఎవరో ఒకరు మీ యొక్క సమస్యల్ని పరిష్కరించి చివరికి ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది భగవంతుడు మీకు. సో ఈ విధంగా మరి రవి సంచారం, దాని తర్వాత ఏంటంటే ఇంచుమించుగా మీకు ఈ రవిగ్రహం అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేడు వరకు, అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేడు మధ్యలో దశమ స్థానంలో సంచరిస్తాడు. ఈ సమయంలో మళ్ళీ మీకు వృత్తిలో ఇబ్బందులు రావడం జరుగుతుంది. ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగంలో సెలవు పెట్టవలసి రావడం కానీ, కొద్దిపాటి ఇబ్బందులు, అంటే రవి అక్కడ దశమంలో నీచి పొందడం, ఈ విధంగా అష్టమాధిపతి అవ్వడం, ఇవన్నీ కూడా జాతకుడికి వృత్తిపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఏవైనా సరే మీకు ఇవన్నీ పరిష్కారం అవుతూ ఉంటాయి. కానీ ముందుగా చాలా వరకు ఇబ్బందులు, చికాకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో దాని తర్వాత మరి అక్టోబర్ పదిహేడు తర్వాత లాభస్థానంలోకి రావడం వల్ల ఇంచుమించుగా మీకు అప్పుడు రవి ఫేవర్గా రావడం వల్ల ఆగిపోయినటువంటి ఫండ్స్ రావడం కానీ, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాలు లాంటివి ఏమన్నా ఉంటే తిరిగి రావడం కానీ, గవర్నమెంట్ ఫేవర్ అన్నమాట, ప్రమోషన్ లాంటిది రావడం, అధికారుల ప్రశంసలు అందుకోవడం, మొత్తం మీద ఏంటంటే అక్టోబరు పదిహేడు నుంచి ఒక నెల పాటు మీకు అన్ని విధాల రవి అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదైనా ప్రస్తుతం మరి ఈ రవి యొక్క ఇబ్బంది ప్రస్తుతం రెడీగా మాకు సెప్టెంబర్ పదిహేడు దాకా మాత్రం కొంత ఇబ్బంది పెడతాడు. అలాగే మరి శుక్రుడు, ఈ శుక్రగ్రహం ఏంటంటే మనకి సెప్టెంబరు పద్దెనిమిది వరకు కన్యారాశిలో ఉంటూ నీచ స్థితిలో ఉండడం వల్ల జాతకుడికి చాలా వరకు దురదృష్టకరమైనటువంటి వార్తలు వినవలసి ఉంటుంది. ఎవరికో బాగలేదని, ఏదో ఇబ్బంది కలుగుతుందని అటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాని తర్వాత ఏంటంటే ఇంచుమించుగా మనకి సెప్టెంబరు పద్దెనిమిది తర్వాత తులారాశిలోకి దశమ స్థానంలోకి రావడం వల్ల ఒక విధంగా ఎస్పెషల్లీ తులారాశి ఈ Makara rasi లేదా మకర లగ్నం వారికి దశమంలోకి శుక్రుడు వచ్చినప్పుడు ఒక విధంగా మంచి అదృష్టానికి కలిసి వస్తుంది. ఒక పంచమహాపురుష యోగంలో ఒక యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల ఇంచుమించుగా మరి అక్టోబర్ పదమూడు వరకు, సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ పదమూడు వరకు మరి ఈ విధంగా శుక్రుడు దశమస్థాన సంచారం వల్ల జాతకుడికి సౌకర్యాలు పెరుగుతాయి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త వాహనం కానీ కొత్త గృహంలో ప్రవేశించడం కానీ ఇవన్నీ అనుభవంలోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యల నుంచి అలాగే స్త్రీల నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి జాతకుడు బయటపడే అవకాశం ఉంది. అలాగే తన జీవన విధానం మారుతుంది, వృత్తిలో కంఫర్ట్స్ పెరుగుతాయి. మరి కొంతమంది అయితే వృత్తిలో ఉపయోగం కొరకు అంటే ఆఫీస్కి వెళ్ళడానికో ఆఫీస్ వ్యవహారాలకో మరి కొత్తగా అయిన వాహనం కొనుక్కోవడం కానీ ఈ విధంగా చాలా వరకు శుక్రుడు మిమ్మల్ని సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ పదమూడు మధ్యలో మంచి పీరియడ్గానే ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి చాలా రోజుల తర్వాత శుక్రుడు ఫేవర్ స్థానంలోకి రావడం, అది స్వక్షేత్రంలోకి రావడం చాలా వరకు జాతకుడికి చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం శుక్రుడు వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే అక్టోబర్ పదమూడు తర్వాత కూడా శుక్రుడు పదకొండో స్థానంలోకి వచ్చినప్పుడు కొంత మనీ వ్యయమైనప్పుడు కూడా, కొంతమంది మిత్రుల వల్ల, స్త్రీల వల్ల నష్టాలు కలిగినప్పుడు కూడా ఒక విధంగా మీకు ఆనందకరంగా, సంతోషకరంగా కొన్ని సరదాలు తీరడం జరుగుతుంటుంది. కొంతమంది వ్యక్తుల్ని కలుసుకుంటారు, వాళ్ళ నుంచి మీ యొక్క మంచి చెడులు అవ్వచ్చు, మీ యొక్క సౌఖ్యానికో ఆనందానికో కొంతవరకు ఎంజాయ్మెంట్ చేసినట్టు కనబడుతుంటుంది. ఎందుకంటే మరి ఈ శుక్రుడు పదకొండులోకి రావడం, కుజుడు యొక్క స్థానంలోకి రావడం, గురు దృష్టి ఇవన్నీ కూడా చాలా వరకు మీకు ఈ శుక్రుడు ఒక విధంగా చెప్పాలంటే రాబోయే రోజుల్లో అంటే ఇంచుమించుగా ఈ మూడు నెలల్లో శుక్రగ్రహం మీకు చాలా ఫేవర్గా మారడం జరుగుతుంది. కాబట్టి మిగతా గ్రహాలు పెట్టే ఇబ్బందులు శుక్రుడు నుంచి మీకు విముక్తి లభిస్తూ ఉంటుంది. సో దానివల్ల మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఎక్కువగా శుక్రగ్రహ అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవడం వల్ల చాలా వరకు అనుకూలత కలిగే అవకాశం ఉన్నది. అయితే మీకు అక్టోబర్ ఇరవై తర్వాత కుజగ్రహం సప్తమ స్థానంలోకి రావడం, అక్కడ కొంతవరకు కుజస్తంభన ఇలాంటివన్నీ కూడా ఈ అక్టోబర్ ఇరవై తర్వాత కుజుడు మీకు ఏడవ స్థానంలో రావడం వల్ల ఆ సమయంలో వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు, వైవాహిక జీవితంలో అభిప్రాయ భేదాలు, చికాకులు, కొంత మనస్తాపానికి ఇబ్బందికి కలిగే అవకాశం ఉంటుంది. కుజుడు విషయంలో కొంత అంటే ఏదన్నా కొన్ని ప్లానెట్లు రాశి మారినంటే తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఫలితం కొంత వేగంగా ఇవ్వడం జరుగుతుంటుంది. ఆ వేగంగా ఫలితాన్ని అంటే వేగంగా చెడు ఫలితాన్ని ఇచ్చే గ్రహం కుజుడు నెంబర్ వన్గా ఉంటాడు. మిగతా గ్రహాలు మంచి మంచి తనాన్ని ఇచ్చే మంచి ఫలితాన్ని ఇచ్చే గ్రహాలు తొందరగా ఫలితాన్ని ఇవ్వవు. సో కారణం వల్ల కుజుడి విషయంలో కూడా మీరు కొంతవరకు జాగ్రత్త వహించాలి. అంటే ఎవరితోనైనా లావాదేవీలు జరిపేటప్పుడు, అన్నదమ్ములతో ఏదైనా పనులు ఉన్నప్పుడు, లేదా ఆస్తి పంపకాలు వాళ్ళతో లావాదేవీలు ఉన్నప్పుడు కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ మకర రాశి వారికి కుజుడు చతుర్థ లాభాధిపతి. అంటే ఒక విధంగా భూములు, ఒక విధంగా మదరు, ఒక విధంగా తోడపుట్టిన రక్త సంబంధికులు. ఆ దురదృష్టం ఏంటంటే ఈ లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు మకర రాశి వారికి బాధకుడయ్యాడు. ఈ బాధకుడు అవటం వల్ల ఏమవుతుందంటే మరి మకర రాశి వారికి కేవలం స్థిరాస్తుల వలన, అన్నదమ్ముల వలన, రక్త సంబంధికుల వల్ల ఇబ్బందులు ఎదురు అంటే కొన్ని అన్యాయం చేసినట్టు కనబడుతూ ఉంటుంది. ఈవెన్ మీ పేరెంట్స్ కూడా మీకు అన్యాయం చేసినట్టు కనబడుతూ ఉంటుంది. ఈ ఆస్తి పంపకాల్లో కానీ, ఏదైనా మీకు ఇచ్చే విషయంలో కానీ, మీ నుంచి పొందే విషయంలో కూడా కామన్గా వ్యక్తిగతంగా ఈ కుజుడు ఇబ్బంది పెట్టే గ్రహం కాబట్టి, పైపెచ్చు రాశ్యాధిపతి శనికి ఈ కుజుడు శత్రుగ్రహం అవడం వల్ల ఎప్పుడూ కూడా జాతకుడు కుజగ్రహంని అప్రమత్తంగా ఉండాలన్నమాట. అంటే కుజగ్రహం ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ జాతకుడు సుబ్రహ్మణ్య స్వామిని అయినా పూజించుకోవాలి, లేదంటే హనుమాన్ అయినా పూజించుకోవాలి. ముఖ్యంగా ఈ వివాహం ఆలస్యం అవుతుంది, సంతానం కలగడం లేదు, అలాగే స్త్రీలకి గైనిక్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా స్త్రీలు సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకొని మంగళవారాలు నియమంగా ఉండి మంగళవారం ఉపవాసం ఉన్నట్టు ఉంటే ఖచ్చితంగా కుజుడు మీకు అనుకూలిస్తూ ఉంటాడు. అదే ఆస్తిపరమైన తగాదాలు ఉన్నాయి, ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయనుకుంటే మాత్రం కుజగ్రహ అనుగ్రహం కోసం హనుమాన్ని పూజించడం, అంటే హనుమాన్ని శనివారం రోజు పూజించడం వల్ల మరి ఉద్యోగపరమైన సమస్యలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాలు, తల్లిదండ్రులు అన్నదమ్ములతో ఉన్న విభేదాలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ మకర రాశి వారు కుజగ్రహ అనుగ్రహం కోసం ఎక్కువగా మరి ఆ పరిహారాలు పాటించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాయి. ఫర్ the same time ఇంకా సులభమైన రెమెడీ ఏంటంటే మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం కోసం మీరు రక్తదానం చేయవలసి ఉంటుందన్నమాట. అంటే ఏదన్నా శిబిరంలో మరి ఈ మధ్యకాలంలో చాలా వరకు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఒక మంచి సంస్థకి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం, అలా కాకుండా ఎవరికైనా ఎమర్జెన్సీ సమయంలో ఇస్తేనే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. బ్లడ్ బ్యాంకులకి ఇవ్వడం తప్పు కాదు, బట్ కానీ అవసరానికి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ ఫలితం మీకు ఇంకా తొందరగా రావడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి అవకాశం ఉన్నవాళ్ళు జీవితంలో ఒకసారైనా ఈ బ్లడ్ దానం చేయడం వల్ల వాళ్ళ జీవితంలో కుజ నుంచి వచ్చే ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. మరి ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉన్నప్పుడు ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం, ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది, అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.